కార్గిల్ అమరవీరుడు మొహమ్మద్ హాజీ బాషా కుటుంబాన్ని సన్మానించిన సైనిక అధికారులు. బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇటీవల 8 మౌంటైన్ డివిజన్ హెడ్క్వార్టర్స్ నుండి సైనిక అధికారులు చందోలు గ్రామాన్ని సందర్శించి కార్గిల్ అమరవీరుడు మరియు సేనా మెడల్ గ్రహీత మహమ్మద్ హాజీ బాషా కుటుంబాన్ని సన్మానించారు. ఈ హృదయపూర్వక చర్య పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు అమితానందం వ్యక్తం చేశారు. 1999 కార్గిల్ యుద్ధంలో దేశ రక్షణ కోసం తన ప్రాణాలను అర్పించిన మహమ్మద్ హాజీ బాషా కుటుంబాన్ని పరామర్శించేందుకు సైనిక ప్రతినిధులు ప్రత్యేకంగా చందోలుకు వచ్చారు. వారు బాషా కుటుంబ సభ్యులకు మెమెంటోలు అందజేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సైనిక అధికారులు, కుటుంబ సభ్యులు మరియు మాజీ సైనికులు హాజీ బాషా చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా 2 నిమిషాల మౌనం పాటించారు. తాండ్ర సాంబశివరావు మాట్లాడుతూ, దేశానికి సేవ చేయాలనే తపన ఉన్నవారికి హాజీ బాషా ఆదర్శప్రాయుడు. ఈ ప్రాంతం నుండి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన సైనికుడు ఉండటం మనకు ఎంతో గర్వకారణం అని అన్నారు. అలాగే హాజీ బాషా పేరు మీద చందోలు గ్రామంలో శాశ్వత ముఖద్వారం ఏర్పాటు చేయాలని కోరుతూ త్వరలో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి గారిని కలుస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మిలిటరీ ప్రతినిధులు junior commissioned officer M Venkatareddy, regimental havildar major Rajesh K, K havildar చిరంజీవులు పాల్గొన్నారు. స్థానిక సంఘాల నాయకులు దావూద్, మహమ్మద్ ఆయుబ్, షేక్ సుల్తాన్ మెహబూబ్, టి సుబ్బారావు, పుట్టా ఆదిశేషారెడ్డి, చలికొండ వెంకటకృష్ణారావు, షేక్ మొహినుద్దీన్ తదితరులు కూడా పాల్గొన్నారు.
ముఖ్యమైనది ఆపరేషన్ విజయ్. ఇది 1999లో జరిగింది. ఇందులో హాజీ బాషా గారు ఒక ఎనిమి పోస్ట్, అనగా మన పాకిస్తాన్ పోస్టును పట్టుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆ పోస్ట్లో వెళ్ళిన తర్వాత ఒక మైన్ బ్లాస్ట్ అయినందువలన హాజీ బాషా గారికి ఇంజూరీ జరగడం వలన అతను ఆ ఆపరేషన్ విజయ్లో అమరులైనారు. అమరులైనందువలన అతనికి ఇండియన్ ఆర్మీ తరపు నుంచి సేనా మెడల్ పురస్కారం లభించింది. ఇది ప్రతి సంవత్సరము మనము కార్గిల్ డేను జూలై 26వ తేదీ కార్గిల్లో జరుపుకుంటారు. ఇందులో మన ముఖ్యమైన అతిథులు మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళందరూ అక్కడ ప్రజెంట్ ఉంటారు. ఆ రోజు వీళ్ళందరినీ తలుచుకొని కార్గిల్, వీరు కార్గిల్ హీరోస్. ఆర్మీ కంటే కార్గిల్ యుద్ధం అనేది ఒక పాకిస్తాన్ ఇండియాకు జరిగిన యుద్ధంలో అన్నిటికంటే ముఖ్యమైనది మన కార్గిల్ యుద్ధం. అందులో చనిపోయిన వాళ్ళందరి పేర్ల ప్రకారం వాళ్ళను స్మరించుకుంటూ
చెప్పారు.
हाजी बादशाह साहब भी बहुत महत्वपूर्ण योगदान किया। हाजी साहब ने 110 इंजीनियर रेजिमेंट में ज्वाइन हुआ था। जिस वक्त 102 इंजीनियर रेजिमेंट कारगिल सेक्टर में था, जो कारगिल सेक्टर का द्रास एरिया में माइन फील्ड को निर्धारण करने के लिए जो हाजी साहब ने गया था, तब माइन फील्ड ब्लास्ट होकर साहब ने शहीद हुआ। मुझे गर्व है कि इस प्रोग्राम में कारगिल सेक्टर इंजीनियर में हमको मौका दिया और इस अवसर पर मैं श्रीमती सहीरा बानू मैडम से अनुरोध करता हूं कि हम हमारे से एक मोमेंटो स्वीकार करें।
ड्यूल ड्यूल एक साइड में नेक्स्ट।
ये एक do letter है, जो भी कारगिल सेक्टर से हमको जहाँ पर भेजा है, वहाँ से जीओसी ने साइन करके भेजा गया। ये भी श्रीमती सहीरा बानू मैडम को घोषित कर रहा हूँ।
अरे भाई समय अక్కడ जरा। జనరల్ ఆఫీసర్ కమాండింగ్, ఒక డివిజన్ మొత్తానికి ఒక పెద్ద ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా వీరి యొక్క ఖ్యాతిని కొనియాడుతూ వారు చేసిన సేవలకు గాను ఇచ్చిన అందరికీ ఆషామాషాగా ఎవరు ఇలాంటి లెటర్లు, ఇది చాలా గౌరవమైన లెటర్, దీన్ని జాగ్రత్త పెట్టుకోండి అమ్మా.
आर्मी वेलफेयर का जो बुकलेट है, जो कारगिल विडोज को वेलफेयर के बारे में जो भी है उसमें लिखा गया है, ये भी मैं मैडम को पेश कर रहा हूँ।
కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే హాజీ బాషా గారికి పెళ్లి కాలేదు, ఆ పిల్లలు లేరు కాబట్టి దీని విలువ తెలియట్లేదు మనకి. ఇదేంటంటే అలా యుద్ధాల్లో చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకి, పిల్లలకు కానీ కుటుంబ సభ్యులకి కానీ ఏమేం ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఇస్తుంది, ఇక్కడ పెట్రోల్ బంకులు ఇస్తుందా, లేదా ఇంకొక వ్యాపారానికి సహకరిస్తుందా, లేదా లోన్లు ఇస్తుందా, ఇలాంటి అన్నిటికి సంబంధించిన విషయాలు ఇందులో ఉంటాయమ్మా. అది ఈ బుక్.
कारगिल वार का एक प्रोग्राम होता है और कंडक्ट करना है।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, starting from Indian Army reps, రాష్ట్ర మాజీ సైనికుల అధ్యక్షులు, ప్లస్ మన గ్రామ మాజీ సైనికులు, వీళ్ళందరికీ పిల్లలతో సహా thanks a lot for coming. మనందరికీ తెలుసు, ఏదైనా దారిలో ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే మనం ఆ దారిలో వెళ్ళాం. అలాంటిది ఒక దారిలో ఒక ఆయన చనిపోయారు అన్న తర్వాత చాలామంది ఒక వెనకడుగేస్తారు. కానీ I have to respect this village. దీంట్లో మా మామయ్య అమరులైన తర్వాత ఎంతమంది ఆర్మీలోకి వెళ్ళారంటే, he has been an inspiration to all of us. ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. His grandfather is in army, his father is in army, he was in army, he was third generation in the armed forces. So we draw inspiration from him. ఆయన దగ్గర నుంచి చాలా ఇన్స్పిరేషన్ తీసుకుంటాము. గ్రామంలో ఎవరైనా ఆర్మీలో జాయిన్ అవ్వాలంటే everyone knows his name. ఎలాగైతే అధ్యక్షులు వారు చెప్పారో, ప్రభుత్వం గ్రామం కోసం ఏదైనా చేస్తాము, లేకపోతే మామగారి పేరు మీద ఏమైనా ఒక స్తూపం కానీ, లేకపోతే ఒక ద్వారం కానీ, ముఖద్వారం కానీ పెడతామని చెప్పారు. అది ఇప్పుడు దాకా కుదరలేదు. అది ఏ అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ వల్ల కుదరలేదు, లేకపోతే ఎందుకు కుదరలేదు నాకు అది తెలియదు. బట్ ఒకవేళ వారు చేయలేమని చెప్తే ఒక స్తూపం మేమే పెట్టిస్తామని మేము ఇంతకుముందు ప్రపోజల్ పెట్టున్నాం సార్. ఒకవేళ మీరు కొంచెం ప్రెషరైజ్ చేసి if you can do that, it will be more helpful. వచ్చిన ప్రతి ఒక్కరికి thanks a lot. Thanks. Army regimental system గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒక మనిషి చనిపోయి 1999 తర్వాత they have been remembering us. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, ప్రతి సంవత్సరం లేకపోతే సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళ రెజిమెంట్ నుంచి ఎవరో ఒకరు రావడం, మమ్మల్ని గుర్తు చేయడం, it means a lot. అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, అది మా మనోధైర్యాన్ని పెంచుతూ ఉంటుంది. Thanks a lot for coming, sir. It has been great. Thank you.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఆర్మీలో భర్తీ అయి వాళ్ళు ఆర్మీలో చనిపోయిన 26 సంవత్సరాల తర్వాత కూడా మేము వాళ్ళని గుర్తు పెట్టుకున్నామంటే అదే ఆర్మీ యొక్క గ్రేట్నెస్. ఎవరైతే ఆర్మీ వెళ్ళదలుచుకున్నారో, వెళ్ళి ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు ఆర్మీ మర్చిపోదు. వాళ్ళకి కానీ వాళ్ళ కుటుంబాలకి కానీ ఆర్మీ సంస్థ అనేది ఎప్పుడు మర్చిపోదు అన్ని గుర్తు చేసుకోవడానికి ఆర్మీ తరఫు నుంచి వారికి వారి కుటుంబాలకు మేము అండగా ఉంటామని తెలియపరచడానికి ఈ ప్రోగ్రాం ఇక్కడ జరిగింది.
బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో నిజమైన ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి, తృణప్రాయంగా దేశ రక్షణలో తన ప్రాణాలని బలిదానం చేసినటువంటి మన అమర సైనికుడైనటువంటి, మన ప్రాంతానికి మన జిల్లాకి చెందినటువంటి అమర సైనికుడు, అమర వీరుడు మరి మొహమ్మద్ హాజీ బాషా మరి వారి యొక్క చిత్రపటానికి ఈ రోజున మరి నివాళులు అర్పించుకోవటం, వారి యొక్క కుటుంబ సభ్యులని గౌరవించుకోవటం కోసం మరి ఆర్మీ తరపున, ఇండియన్ ఆర్మీ తరపున మరి ప్రతినిధులు మరి ఇక్కడికి రావటం చాలా సంతోషం. మన ప్రాంతానికి చెందినటువంటి ఒక వ్యక్తి మరి ఇంత కార్గిల్ ఏదైతే శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్తో యుద్ధం జరిగిందో ఆ దేశంలో మరి తన ప్రాణాలని మరి కోల్పోవటం చాలా బాధాకరం, చాలా గర్వకారణం కూడా. దేశం కోసం వెన్ను చూపకుండా తన ప్రాణాన్ని అర్పించినటువంటి మొహమ్మద్ హాజీ బాషా గారిని గౌరవించుకోవటం, మరి వారు చనిపోయి 1999లో యుద్ధం జరిగి అప్పుడు చనిపోయినప్పటికీ ఆర్మీ నుంచి, మిలిటరీ నుంచి ప్రతినిధుల్ని పంపించి వారి కుటుంబ సభ్యులను గౌరవించుకోవటం, వారి చిత్రపటానికి నివాళులు అర్పించుకోవటం నిజంగా ఒక భారతీయుడికి, ఒక భారతదేశానికి సంబంధించినటువంటి అమర సైనికుడికి దక్కవలసినటువంటి గౌరవం ఈరోజు దక్కిందనటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ ప్రాంతానికి చెందినటువంటి సైనికులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు కానీ, రాజకీయ పార్టీల నాయకులకు కానీ, మాజీ సైనికులకు కానీ, అధికారులకు కానీ, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతిని మేము చెప్పదలుచుకున్నాం మా మాజీ సైనికుల తరపున. సైనికులు చనిపోయినప్పుడు మరి అందరూ కూడా సహకరించి వచ్చి వారికి గౌరవవందనాలు చేయటం పరిపాటి, సాధారణం, చాలా సంతోషదాయకం కూడా. అయితే ఆ చనిపోయినటువంటి అమరవీరుణ్ణి గుర్తుగా ఒక ఏదో ఒకటి చేస్తామని చెప్పి అప్పుడు ప్రతిజ్ఞలు చేయటం, తర్వాత మరి ఆ ప్రతిజ్ఞల్ని పక్కన పెట్టడం కొంచెం బాధ అనిపిస్తుంది మాజీ సైనికులుగా. ఈ ప్రాంతంలో చనిపోయినటువంటి హాజీ బాషా గారు ఎవరైతే కార్గిల్ యుద్ధంలో అమరుడయ్యాడో వారి పేరు మీద ఇక్కడ చందోల్లో ముఖద్వారం కడతానన్నారు. ఇంతవరకు మరి దాని దిశగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం, ప్రభుత్వాలు మారుతున్నాయి, కొత్త కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, కానీ సైనికుల్ని, దేశానికి ప్రాణాలు అర్పించినటువంటి సైనికుల యొక్క ఆశయాల్ని మరి చేసినటువంటి ప్రతిజ్ఞలు కూడా కొంచెం మర్చిపోవటం కొంచెం బాధాకరంగా ఉంది. ఈ ప్రాంతానికి చెందినటువంటి హాజీ బాషా గారి పేరు మీద ఏదైతే ప్రభుత్వం ఆ రోజు వాగ్దానం చేసిందో ముఖద్వారం, చందోలికి ముఖద్వారానికి హాజీ బాషా గారి పేరు పెడతారన్నారు. దయచేసి జిల్లా కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకి, ప్రభుత్వ పెద్దలకు కూడా మా మాజీ సైనికుల తరపున, సైనికుల తరపున ఆ సైనికుడి యొక్క త్యాగాన్ని చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా, గుర్తుండే విధంగా వారి పేరు మీద మరి ఆ చెప్పినటువంటి వాగ్దానం చేసినటువంటి ఆ ఆర్చి ఏదైతే చందోలికి ముఖద్వారం ఉందో వారి హాజీ బాషా గారి పేరు మీద నిర్మించాలని చెప్పి, అదేవిధంగా ఆ సమయంలోనే అధికారులు కూడా ఇంకొక వాగ్దానం కూడా చేయడం జరిగింది. ఈ అమర సైనికుడి పేరు మీదే ఇక్కడ వాటర్ స్కీమ్ కూడా మరి పేరు పెడతామంటూ చెప్పడం జరిగింది. ఈ రెండిట్లో మరి ప్రభుత్వం త్వరగా స్పందించి వారిని ఇప్పుడు ఏ విధంగానైతే ఢిల్లీ స్థాయి నుంచి ఆర్మీ అధికారులు వచ్చి వారి గౌరవాన్ని, వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటున్నారో, మనం కూడా మన బాధ్యతగా మన రాష్ట్రం తరపున, మన జిల్లా తరపున వారిని గుర్తుంచుకొని వారి త్యాగాలకు గాను ఒక చిరస్థాయిగా ముఖద్వారమో లేదా ముఖద్వారం నిర్మించాలని చెప్పి గట్టిగా మేము సైనికుల తరపున, మాజీ సైనికుల తరపున కోరుకుంటూ వారి యొక్క ఆశయాలకు అనుగుణంగానే సైనికులందరూ నడుచుకుంటున్నాము. హాజీ బాషా గారి కీర్తిని, ఖ్యాతిని మరువమని చెప్పి మరొకసారి మనందరి తరపున కూడా వారిని స్మరించుకుంటూ వారికి జోహార్లు అర్పించుకుంటున్నాము. జోహార్ కార్గిల్ అమర వీరుడు హాజీ బాషా గారికి, జోహార్ కార్గిల్ అమర వీరుడు హాజీ బాషా గారికి, అమర్ రహే హాజీ బాషా గారు, అమర్ రహే హాజీ బాషా గారు, అమర్ రహే కార్గిల్ వీరుడు హాజీ బాషా గారు. Thank you, thank you very much.